హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ అనమాట, పాలకూర కర్రీ. ఇలా ఒకసారి మీరు చేశారంటే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు. ఇన్నాళ్ళు ఈ రెసిపీ మనకు తెలియలేదా ఏంటా అని అనుకుంటారనమాట. పాలకూరతో పప్పు పచ్చళ్ళే కాకుండా ఇలా ఒకసారి కర్రీ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 5 కట్టల పాలకూర తీసుకున్నానండి. 5 కట్టలు అంటే సుమారుగా ఒక 6 కిలో కంటే కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. ఇలా 5 కట్టలు తీసుకుని శుభ్రంగా కడిగేసి అప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కాడలు కూడా ఉంచుకోవచ్చు. తర్వాత బాండి పొయ్యి మీద పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ, 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కాస్త వేయించాలన్నమాట. ఇది వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, అది వేసేసి మూత పెట్టకుండా ఒక 5-6 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. పాలకూర తొందరగా మగ్గిపోతుంది. చూడండి, మనం ఎంత ఎక్కువ వేసినా సరే ఒక 5 మినిట్స్కి ఇట్లా అణిగిపోతుంది అనమాట. అందులో వాటర్ వస్తాయి, వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. పాలకూర కలర్ మారకుండా ఉండాలంటే ముందుగానే ఉప్పు వేసేసుకొని పసుపు వేసి కాసేపు మగ్గించుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా ఎగిరేలోపు మనం ఒక మసాలా తయారు చేసుకుందాం. పెనం పొయ్యి మీద పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వాటితో పాటుగా ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. ఆ తర్వాత మీ కారానికి తగినట్టుగా ఒక 6 నుండి 8 వరకు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులో ఒక 10 నుండి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒకసారి కలిపేసి చల్లారబెట్టి పౌడర్ రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ వల్ల టేస్ట్ ఎంత బాగుంటుందో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేసి బాగా కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉప్పు అవసరమైతే సరిచూసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ మీకు పులుపు ఇష్టమైతే కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు. ఇక నేనైతే వేయట్లేదు అనమాట. ఇలా మనం మూత పెట్టి మగ్గిస్తే ఇలా ముద్ద కూరలాగా తయారవుతుంది. చాలా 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 బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే మంచి కాంబినేషన్. కొంచెం నెయ్యి వేసుకుని తిన్నారంటే అన్నం అంతా దేనితో తినేస్తారు. అలాగే మీరు రోటీ చపాతీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన హెల్తీ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. పాలకూరతోనే కాకుండా మీకు నచ్చిన ఆకుకూరలు దేనితోనైనా ఇలా ట్రై చేయొచ్చు.